ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సృష్టి క్లినిక్ మోసాల గుట్టు రట్టవుతోంది. బిచ్చగాళ్లకు పూర్తిగా తమ వశం చేసుకుని బిచ్చగాళ్ళని లోబరుచుకుని వాళ్ళకి డబ్బు ఆశ చూపించి వాళ్ళ దగ్గర నుంచి ఈ వీర్యాన్ని సేకరించి ఇన్ని దురాగతాలకు పాల్పడినట్టుగా మనకి సమాచారం వస్తుంది. సృష్టి క్లినిక్ మోసాల గుట్టు మొత్తం కూడా రట్టవుతోంది. బిచ్చగాళ్లకు పోర్న్ వీడియోలు చూపించి వీర్య సేకరణ చేశారు. సరోగసీ పేరుతో ఎనభై మంది పిల్లల్ని విక్రయించినట్టుగా తెలుస్తోంది. పేదలను మోసం చేసి పిల్లల అమ్మకం చేశారు. పోలీసుల దర్యాప్తులో కొన్ని షాకింగ్ వీడియోలు బయటకు వస్తున్నాయి. ఫర్టిలిటీ సెంటర్లపై ప్రభుత్వం దాడులు చేస్తోంది. యాభై శాతం కేంద్రాలకు నోటీసులు కూడా పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఇటు హైదరాబాద్తో పాటు విశాఖ మెట్రో సిటీస్లో అంతా కూడా ఇదే రకమైన దందా క్లినిక్లో నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ కేసులో తవ్వే కొద్దీ సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ కేసులో తాజాగా మరొక షాకింగ్ విషయాన్ని కూడా గుర్తించారు పోలీసులు. సరోగసీ పేరుతో ఎనభై మంది పిల్లల్ని విక్రయించినట్లు విచారణలో పోలీసులు గుర్తించారు. పిల్లల్ని అమ్ముకున్నట్టు నిందితురాలు డాక్టర్ నమ్రత కూడా అంగీకరించారని పోలీసులు వెల్లడించారు. వేర్వేరు ప్రాంతాల నుంచి పిల్లల్ని సేకరించామని, అందరికీ డబ్బులిచ్చే పిల్లల్ని కొనుగోలు చేశామని డాక్టర్ నమ్రత చెప్పిందన్నారు. అయితే పిల్లల్ని కొనుగోలు చేసిన ఏజెంట్ల వివరాలు మాత్రం లేవని డాక్టర్ చెప్పడం విశేషం. దీంతో ఎనభై మంది పిల్లల తల్లిదండ్రుల వివరాలపై ఆరా తీసేందుకు డాక్టర్ నమ్రతను మరొకసారి కస్టడీకి ఇవ్వాలని గోపాలపురం పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితురాలు డాక్టర్ నమ్రతను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసి కస్టడీకి తీసుకొని విచారిస్తే చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఎనభై మంది పిల్లల వ్యవహారం ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ వివరాలు రాబట్టేందుకు ఆమెకు మరోసారి మాకు కస్టడీకి ఇస్తే కనుక పూర్తిగా మొత్తం అసలు ఏం జరిగింది, గత కొన్ని సంవత్సరాల కాలంలో సృష్టి ఫర్టిలిటీ సెంటర్ పేరుతో, సరోగసీ పేరుతో ఎంతమంది దగ్గర నుంచి పేద కుటుంబాలని టార్గెట్ చేసి వాళ్ళ పిల్లల్ని తీసుకొని సరోగసీ పేరుతో ధనవంతులకు ఇచ్చారు. ఎవరైతే పిల్లలు కావాలని చెప్పి కోరుకున్నారో సంతానం లేని వారికి లక్షల రూపాయల్లో అమ్ముకున్న పరిస్థితుంది. సృష్టి టెస్ట్ బేబీ సెంటర్కి సంబంధించిన నిర్వాహకుల అరాచకాలు అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ ఫుట్పాత్ల మీద ఉన్న బిచ్చగాళ్ళు కూడా బీరు బిర్యానీ ఆఫర్ చేసి వాళ్ళ నుంచి వీర్యాన్ని సేకరించి భద్రపరిచినట్టుగా తెలుస్తోంది. వీర్యం తీసుకునేటప్పుడు వాళ్ళకి పోర్న్ వీడియోలు కూడా చూపించే వాళ్ళని తెలుస్తోంది. దర్యాప్తులో భాగంగా నార్త్ జోన్ గోపాలపురం పోలీసులు సృష్టి క్లినిక్ నుంచి పెద్ద సంఖ్యలో ఐవీఎఫ్ అలాగే సరోగసి రికార్డుల ఫైళ్లను స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది.
డాక్టర్ నమ్రత దాదాపు రెండు వందల మంది దంపతులు అక్కడ పిల్లల కోసం వస్తే వాళ్ళని దారుణంగా మోసం చేసినట్టుగా తెలుస్తోంది. ఐవీఎఫ్ సరోగసి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న దంపతులకు పోలీసులు ఫోన్లు చేస్తూ ప్రస్తుతం వివరాలు రాబడతా ఉన్నారు. Srushti test tube baby centre సిటీలో కూకట్పల్లి, కొండాపూర్ ప్రాంతాల్లో బ్రాంచులు కూడా ఉన్నట్టు గుర్తించారు. ఏపీలోని విజయవాడ, వైజాగ్తో పాటు ఒడిషా, కోల్కతాలో కూడా ఈ బ్రాంచీలు ఉన్నట్టుగా పోలీసుల నుంచి సమాచారం సేకరించారు. ఫర్టిలిటీ సెంటర్స్లో మోసాలు జరుగుతున్నాయని వైద్య ఆరోగ్య శాఖ తనిఖీలు జరిపింది. సర్కారు ఆదేశాలతో ముప్పై ఐదు బృందాలు ఈ తనిఖీలు చేపట్టాయి. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం మూడు వందల ఎనభై ఒక్క సంతాన సాఫల్య కేంద్రాలున్నాయి. ఇందులో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న రెండు వందల డెబ్బై ఒక్క కేంద్రాల్లో అధికారులు తనిఖీ చేశారు. ధరల పట్టిక ప్రదర్శన మొదలు స్కానింగ్ల నమోదు, ఫర్టిలిటీ వరకు మోసాలే జరుగుతున్నాయని వైద్య ఆరోగ్య శాఖ తనిఖీల్లో తేలింది. యాభై కేంద్రాలకు నోటీసులు ఆల్రెడీ ఇచ్చేశారు. ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి కేంద్రాల్లో కూడా ప్రస్తుతం తనిఖీలు జరుగుతున్నాయని చెప్తున్నారు. సృష్టి ఫర్టిలిటీ కేంద్రంలో సరోగసి పేరుతో చేసిన మోసం, చైల్డ్ ట్రాఫికింగ్ వ్యవహారాలు అన్నీ కూడా వెలుగులోకి రావడంతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని సంతాన సాఫల్య కేంద్రాలను తనిఖీ చేయాలని ప్రభుత్వం ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి సృష్టి కేసులో సంచలన విషయాలు బయటకు వస్తుంటే మరోవైపు ఫర్టిలిటీ సెంటర్స్లో జరుగుతున్నటువంటి ఈ మోసాలను కూడా ఒక్కొక్కటిగా ప్రభుత్వం వెలికితీస్తోంది. అధికారులు కొన్ని టీమ్స్గా ఏర్పడి అన్ని ఫర్టిలిటీ సెంటర్స్ మీద దాడులు చేస్తూ ఉన్నారు, తనిఖీలు చేస్తూ ఉన్నారు. నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు పాల్పడ్డా వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నమ్రతని కస్టడీకి తీసుకుని విచారించిన క్రమంలో ఒళ్ళు గగురు పొడిచేటువంటి వాస్తవాలు కొన్ని బయటకు వచ్చాయి. దంపతుల్ని ఎవరైతే పేద దంపతులు ఉన్నారో, గర్భిణీలుగా ఉన్నారో వాళ్ళని పూర్తిగా డబ్బు ఆశ చూపించి వాళ్ళ పిల్లల్ని ఎవరైతే సరోగసి విధానంలో పిల్లలు కావాలని వస్తారో వాళ్ళకి అమ్మేసుకుంటున్నారు. నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వీళ్ళకి ముట్టజెప్పి, ఈ పేద దంపతులకు ముట్టజెప్పి వాళ్ళ దగ్గర నుంచి బిడ్డ తీసుకుని మేము సరోగసి విధానంలోనే బిడ్డను తీసుకొచ్చామని చెప్పి ఎప్పుడైతే ఎవరైతే సంతానం కోసం వస్తారో సరోగసి విధానం వాళ్ళు ముందే చెప్తారు, వాళ్ళ నుంచి శాంపిల్స్ కూడా తీసుకుంటారు. ఆ సరోగసి విధానంలోనే బిడ్డ అని చెప్పి ఈ పేద దంపతుల దగ్గర నుంచి కొనుక్కున్నటువంటి బిడ్డని వాళ్ళకి అమ్మేస్తారు. ఇక్కడ నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వీళ్ళకిచ్చి ఇక్కడ మాత్రం ముప్పై ఐదు లక్షల రూపాయలకి బిడ్డని అమ్ముకుంటున్నారు. వీళ్ళు సరోగసి పేరు చెప్పి ఈ విధంగా ఒక పెద్ద దందా చేస్తున్నారు. మొత్తం కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. నమ్రత అన్ని కూడా కక్కేసింది. గత కొన్ని సంవత్సరాలుగా సృష్టి ఫర్టిలిటీ సెంటర్ పేరుతో ఎన్ని మోసాలు చేశారో, ఎన్ని దారుణాలు చేశారో కొన్ని ఆధారాలు ముందుకు పెట్టి కూడా పోలీసులు విచారిస్తే నిజాలన్నీ కూడా చెప్పేసినట్టుగా తెలుస్తోంది. ఎక్కడెక్కడ ఏజెంట్లను పెట్టుకున్నారు, ఎక్కడెక్కడ ముఠాలు పనిచేస్తున్నాయి అన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. విశాఖ కేంద్రంగా అక్కడ సృష్టి ఫర్టిలిటీ సెంటర్కి సంబంధించిన బ్రాంచ్లో ఉన్న వాళ్ళని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళని అదుపులోకి తీసుకుని విచారిస్తే డాక్టర్ నమ్రత మాకు డబ్బు ఆశ చూపించింది, మాకు కమిషన్ ఇస్తామని చెప్పింది, అందుకే మేము పేద కుటుంబాలని టార్గెట్ చేసుకుని పేదల్ని ఈ విషయాలన్నీ కూడా చెప్పి మీ దగ్గర నుంచి మేము బిడ్డను తీసుకుంటాం, చాలామంది సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళకి మేము అప్పగిస్తాం, మీకు ఇష్టమైతే గనక మీకు ఇన్ని లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ముందే మాట్లాడుకుని బేరాలు చేసి చైల్డ్ ట్రాఫికింగ్కు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా గత కొన్ని సంవత్సరాలుగా నాలుగు వందల నుంచి ఐదు వందల కేసుల్ని వాళ్ళు డీల్ చేసినట్టుగా తెలుస్తోంది. పేద కుటుంబాల నుంచి పూర్తిగా వీళ్ళు ఆ బిడ్డలను కొనుక్కొని ఇక్కడ సరోగసి అని చెప్పి పేరు చెప్పి పూర్తిగా మోసం చేసి కొంతమందికి ఈ విధంగా బిడ్డలను అప్పగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది రికార్డ్స్ బాగున్నా సరే వాళ్ళకి టెస్టులు చేసి సంతానం కలిగే ప్రక్రియ అంతా బాగానే ఉన్నప్పటికీ కూడా కేవలం డబ్బు ఆశతో డాక్టర్ నమ్రత ఈ విధంగా పెద్ద ఎత్తున దందాకు తెరలేపినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. చాలామందిని డబ్బుతో మేనేజ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఈ కస్టడీ సందర్భంగా చెప్తా ఉన్నారు, నేరుగా ప్రశ్నలు అడిగేటువంటి అధికారులు కూడా జలకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. డాక్టర్ నమ్రత చెప్పారు, సెప్టెంబర్లో నేను బయటకు వస్తాను, బయటకు వచ్చి అందరి లెక్కలు తేలుస్తాను అని బాహ బాహాటంగానే నమ్రత మాట్లాడుతోంది. గతంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇదే విధంగా సృష్టి ఫర్టిలిటీ సెంటర్ మీద కేసు నమోదైంది. కేసు నమోదైనప్పుడు కూడా ఆమె మీద అనేక ఆరోపణలు వచ్చాయి. ఒకసారి జైలుకు కూడా వెళ్ళొచ్చారు. మళ్ళీ వెంటనే వచ్చి సృష్టి ఫర్టిలిటీ సెంటర్ను యథావిధిగా ఆమె నడిపిస్తూ ఉన్నారు. పూర్తిగా ఆ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ నిబంధనలకు విరుద్ధంగా ఉందని చెప్పి గతంలో క్లోజ్ చేసేశారు. ఒకసారి జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇదే దందాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు సెప్టెంబర్లో నేను బయటకు వస్తాను అంటే ఆమె మాటలను బట్టి ఎలా అర్థం చేసుకోవాలి? సెప్టెంబర్లో బయటకు వస్తే ఈ దందా మళ్ళీ నేను చేస్తాను, మళ్ళీ నన్ను ఎవరు ఆపుతారు అన్న స్థాయిలో ఆమె పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఎవరైతే పేద కుటుంబాలు ఉన్నాయో, ఎవరైతే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సంతానం కోసం వచ్చారో ఆ కుటుంబాలకి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు చెప్తా ఉన్నారు, ఆ కుటుంబాలు వీళ్ళ ఆసుపత్రిలో ఉన్న వీళ్ళ క్లినిక్స్లో ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా తీసుకుంటున్నారు. ఎవరైతే సంతానం కోసం వచ్చినటువంటి దంపతులు ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్స్ మొత్తం కూడా తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి నేరుగా పోలీసులే ఫోన్ చేస్తూ ఉన్నారు, వివరాలు తీసుకుంటూ ఉన్నారు. మీకు న్యాయం చేసే బాధ్యత మాది, ఆర్థికంగా మీరు చాలా నష్టపోయారు, మళ్ళీ మీ డబ్బులు మీకు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం, డాక్టర్ నమ్రత దగ్గర నుంచి ప్రతి ఒక్క రూపాయి కూడా కక్కించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా పోలీసులు వాళ్ళకి భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.